గుడిలో మా అన్నయ్య ఎవరినో ప్రపోజ్ చేస్తే ఒక బద్మాష్ గాడు వచ్చి మా అన్నయ్యని కొట్టాడంటూ చెర్రీ మాట్లాడుతూ ఉంటే ఇక అప్పుడు భూమి, చెర్రీ ఆ అమ్మాయికి బాగా కావాల్సిన వాళ్ళ అంటే ఆయన చాలా పెద్ద మనిషి అయి ఉంటారు, అందుకే ఆ అమ్మాయికి ప్రపోజ్ చేయగానే కోపంగా మీ అన్నయ్యని కొట్టి ఆ అమ్మాయిని లాక్కుపోయి ఉంటారు, ఇంకోసారి దయచేసి ఆయన గురించి అలా మాట్లాడకు అని చెప్పి భూమి చెర్రీ మీద సీరియస్ అవుతూ ఉంటుంది. దాంతో చెర్రీ, నేను అతనెవరినో తిడుతూ ఉంటే నువ్వెందుకు సీరియస్ అవుతున్నావు? ఆ పెద్ద మనిషి మా అన్నయ్యని కొట్టి ఆ అమ్మాయిని లాక్కుపోయాడని నేను నీతో చెప్పలేదు కదా, అయినా గుళ్ళో జరిగిందంతా కళ్ళకు కట్టినట్టు నువ్వెలా చెప్పగలుగుతున్నావు? అంటే మా అన్నయ్య ప్రపోజ్ చేసిన అమ్మాయివి నువ్వేనా, ఆ పెద్ద మనిషి మావయ్యనా అంటూ చెర్రీ భూమిని అడుగుతూ ఉంటే, అయ్యో తొందరపడి నేనే అనవసరంగా చెర్రీ ముందు నోరు జారాను, ఇప్పుడు కనుక చెర్రీకి ఈ విషయం తెలిస్తే ఖచ్చితంగా ఇంట్లో అందరికీ చెప్పేస్తాడు, నాన్నకు నేను ఆయన్ని ప్రేమిస్తున్నానన్న విషయం తెలిస్తే ఖచ్చితంగా నన్ను దూరం పెడతారు అని చెప్పి భూమి, లేదు చెర్రీ, నేను ఎన్ని సినిమాలు చూడలేదు, అందుకే గుళ్ళో అలా జరుగుండొచ్చని గెస్ చేశాను అంతే అని చెప్పి భూమి కవర్ చేస్తూ ఉంటుంది. ఓ అంతేనా, ఇంకా నేను ఏంటో అనుకుని కంగారు పడిపోయాను అంటూ ఇంకొక విషయం, ఇంతకీ మా అన్నయ్య నీకోసం ఎందుకు వచ్చాడు అని చెప్పి అలా చెర్రీ భూమిని ప్రశ్నిస్తూ ఉంటే భూమి ఆ వస్తున్నాను పిన్ని గారు అంటూ ఎవరు పిలిచినట్టుగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదేంటి ఎవరు పిలవలేదు కదా, మరి భూమి ఎందుకు అలా వెళ్ళిపోయింది? మొత్తానికైతే ఏదో జరుగుతుంది, అదేంటో తెలుసుకోవాలని చెప్పి చెర్రీ అనుకుంటాడు. మరోపక్క గగన్ భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక దాంతో నక్షత్ర గగన్ని ఒక గదిలోకి లాక్కుని పోతుంది. అప్పుడు గోరింటాకు సుజాత ఇదంతా చూస్తూ, అమ్మో అమ్మో, ఇది వాడిని గదిలోకి లాక్కుపోయింది, ఏం చేస్తుందో ఏంటో, విషయం చాలా దూరం వెళ్ళేలాగా ఉంది, వెంటనే అపూర్వకి ఈ విషయం చెప్పాలి అని గోరింటాకు సుజాత పరిగెత్తుకుంటూ అపూర్వ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరో పక్క నక్షత్ర గగన్ని బెడ్ మీద పడేసి ఇక అలా గగన్ మీద వాలిపోయి, బావా నేను పిలవగానే వచ్చినందుకు చాలా thanks అని చెప్పి అంటూ ఉంటే, నేను వచ్చింది నీకోసం కాదని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. కావాలని అబద్ధాలు ఆడుతున్నావు కదా బావా, అయినా నా కోసం వచ్చానని నిజం చెప్పినా నేనేం అనుకోలే, నేను అంతలా రమ్మని పిలిచాను కాబట్టే నువ్వు నా కోసం వచ్చావు అని చెప్పి అలా నక్షత్ర గగన్ మీద పడి ముద్దులు పెడుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ఏయ్ ఏంటిది, ఏం చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే, రొమాన్స్ బావా, పెళ్ళికి ముందు ఇదంతా లవర్స్ మధ్య కామనే కదా అని చెప్పి ఈ సూట్లో నువ్వు ఈరోజు ఎంత ముద్దొస్తున్నావో తెలుసా అంటూ ఇక నక్షత్ర మరొకసారి గగన్ మీద పడి ముద్దులు పెడుతూ ఉంటుంది. ఇక అపూర్వ దగ్గరికి గోరింటాకు సుజాత పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మాయి అక్కడ ఘోరం జరిగిపోతుంది అమ్మాయి అని చెప్పి అంటూ ఉంటే, ఏం జరుగుతుంది పిన్ని అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. నీ కూతురు నక్షత్ర ఆ గగన్ గాడిని గదిలోకి లాక్కుపోయింది. వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో ఏంటో వెళ్ళి ఆపమ్మాయి, లేకపోతే పెళ్ళికి ముందే నీ కూతురు గర్భవతి అవుతుంది అని చెప్పి గోరింటాకు సుజాత అపూర్వకి చెప్పడంతో అపూర్వ ఆవేశంగా నక్షత్ర దగ్గరికి వస్తూ ఉంటుంది. మరోపక్క భూమి కూడా గోరింటాకు సుజాత మాటలు విని విషయం ఇంత దూరం వెళ్ళిపోయిందన్నమాట, అది లాక్కుపోతే మాత్రం ఈయనకైనా బుద్ధుండక్కర్లేదా అని చెప్పి ఈరోజు ఆయన సంగతి చూస్తాను అంటూ భూమి ఆవేశంగా గగన్ని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. నక్షత్ర అలా మీద పడి ముద్దులు పెడుతూ ఉండడంతో గగన్ ఒక్కసారిగా నక్షత్రాన్ని తోసేస్తాడు. నక్షత్ర చెంప పగలగొట్టి, చూడు ఇంకొక్కసారి నా ముందు ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మర్యాదగా ఉండదు, తాట తీస్తాను, నీ లిమిట్స్లో నువ్వుండు. నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్న అమ్మాయి ఇక్కడే ఉంది, నేను వచ్చింది తన కోసం అంటూ గగన్ ఆ గదిలో నుండి బయటకు వచ్చేస్తాడు. నువ్వు నన్ను తప్ప ఎవరిని ప్రేమించినా కూడా నేను ఊరుకోను బాబా, నేను సొంతం చేసుకోవడానికి ఎంతకైనా తెగిస్తాను, ఏమైనా చేస్తాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్ అక్కడి నుండి తప్పించుకొని బయటకు వచ్చి భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. భూమి పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వస్తుంది. గగన్, భూమి ఇంతసేపు ఎక్కడికి వెళ్ళిపోయావు, నీకోసం నేను ఎంతసేపటి నుండి వెతుకుతున్నానో తెలుసా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక భూమి గగన్ వైపు సీరియస్గా చూస్తూ ఉంటుంది. తన చెంప మీద నక్షత్ర పెట్టిన ముద్దుల లిప్స్టిక్ ఉండడంతో అది చూసి భూమి, ముద్దులు బాగానే పెట్టించుకున్నట్టున్నారు అని చెప్పి అంటూ ఉంటే గగన్, ఏం మాట్లాడుతున్నావు భూమి, ముద్దులేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. ఏమీ తెలియనట్టుగా బాగా నటిస్తున్నారు అని చెప్పి గగన్ చేతిలో ఉన్న కర్చీఫ్ లాక్కొని అలా బొగ్గకు అంటిన లిప్స్టిక్ని తుడిచి, ఇదేంటి మీరు ముద్దులు పెట్టించుకోకపోతే మీ బుగ్గకు ఈ లిప్స్టిక్ ఎలా అంటుకుంది, విషయం చాలా దూరం వెళ్ళిపోయింది, మీరు ఆ నక్షత్రతో అంతలా రొమాన్స్ చేస్తుంటే మరి మళ్ళీ నన్ను ప్రేమిస్తున్నానంటూ నా వెంట పడడం దేనికో అంటూ ఇక భూమి అలిగి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అనవసరంగా భూమికి కోపం తెప్పించాను, ఇదంతా ఆ నక్షత్ర వాళ్ళే అని గగన్ భూమిని బతిమలాడుతూ, సారీ భూమి, నేను ఇదంతా కావాలని చేయలేదు, ఆ నక్షత్రాన్ని నేను నీ కోసం వెతుకుతూ ఉంటే నన్ను గదిలోకి లాగింది, బెడ్ మీద పడేసి ముద్దులు పెట్టింది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు.
మీకు ఆ నక్షత్ర చేత ముద్దులు పెట్టించుకోవడం ఇష్టం లేకపోతే అప్పుడు దాని చెంప పగలగొట్టి గదిలో నుండి బయటకు రావాల్సింది కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇప్పుడు కూడా అదే చేశాను కదా అని గగన్ అంటూ ఉంటాడు. మీరు ఇదంతా చేయాల్సింది అది ముద్దులు పెట్టకముందు. అనవసరంగా మిమ్మల్ని నమ్మడం నాది తప్పు, మీ మగవాళ్ళంతా ఇంతే అని చెప్పి భూమి గగన్ మీద చాలా కోపంగా ఉంటుంది. దాంతో గగన్, ప్లీజ్ భూమి, నీ కోపం తీరాలంటే, నీ అలక పోవాలంటే నేనేం చేయాలో చెప్పు, ప్లీజ్ దయచేసి నా మీద అలా కోప్పడకు, నేను తట్టుకోలేను అని గగన్ భూమిని బతిమలాడుతూ ఉంటాడు. ఇక అలా భూమి గగన్ మీద కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటే అప్పుడు గగన్కి ఒక ఆలోచన వస్తుంది. అవును, నువ్వు నన్ను ప్రేమించడం లేదు కదా, మరి నేను ఎవరితో క్లోజ్ ఉంటే నీకెందుకు, ఎవరు నాకు ముద్దులు పెడితే నీకెందుకు అని చెప్పి గగన్ భూమిని ప్రశ్నిస్తూ ఉంటాడు. నువ్వు నన్ను ప్రేమిస్తేనే కదా నువ్వు ఇంతలా జెలస్ ఫీల్ అవ్వాలి అని గగన్ అడుగుతూ ఉంటే భూమి అక్కడి నుండి పారిపోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇకప్పుడు గగన్ భూమి చెయ్యి పట్టుకొని దగ్గరికి లాగుతాడు. అలా భూమి నడుం మీద చేతులు వేసి, చెప్పు భూమి, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? అందుకే నక్షత్ర నాకు దగ్గర అవుతుంటే నువ్వు అంతలా అసూయ పడుతున్నావా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి ఇక్కడే ఉంటే దొరికిపోతాను అని చెప్పి అక్కడి నుండి వెళ్తూ ఉంటే, I love you భూమి, నువ్వు ప్రేమించేంత వరకు నేను నీ వెంట పడుతూనే ఉంటాను అని చెప్పి గగన్ భూమికి ప్రపోజ్ చేస్తాడు. ఇక దాంతో చెర్రీ ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇప్పుడు నువ్వు ఏమన్నావు సోదరా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటే, ఏమన్నాన్రా, భూమికి I love you చెప్పాను అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో చెర్రీ ఒక్కసారిగా షాక్ అవుతూ, నువ్వు భూమిని ప్రేమిస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటే, ఇందులో తప్పేముందిరా, భూమి కూడా నన్ను ప్రేమిస్తుంది, కానీ ఎందుకో తన మనసులో ఉన్న మాటను బయట పెట్టడం లేదు, తన కళ్ళలో నా మీద ప్రేమ కనిపిస్తుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. చెర్రీ మనసులో ఏంటి కన్ఫ్యూజన్, నేను భూమిని ప్రేమిస్తున్నాను, అన్నయ్య భూమిని ప్రేమిస్తున్నాడు, కానీ ఇద్దరిలో భూమిని ఎవరిని ప్రేమిస్తుందో అర్థం కావట్లేదు అని చెప్పి చెర్రీ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాడు. మరోపక్క నక్షత్ర వాళ్ళ ఫ్రెండ్స్ నక్షత్రతో, అవును నక్షత్ర, మీ బావతో నీ పెళ్ళి ఫిక్స్ చేయించుకుంటానని ఈరోజు మా అందరితో ఛాలెంజ్ చేశావు, మీ బావకి దగ్గర అవుతానని అన్నావు, కానీ ఇక్కడ చూస్తూ ఉంటే అలాంటివేవి జరుగుతున్నట్టుగా అనిపించడం లేదు. మీ బావ నిన్ను అవాయిడ్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది, ఇంకెవరి కోసమో తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి నక్షత్ర వాళ్ళ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. అవును, మీరు చెప్పింది నిజమే, మా బావ నన్ను అవాయిడ్ చేస్తున్నాడు, కానీ ఈ పార్టీ అయిపోయే లోపు మా బావకు నాకు పెళ్ళని మా డాడ్ అందరికీ అనౌన్స్ చేస్తా, వెయిట్ అండ్ సీ అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇంతకీ నువ్వేం చేయబోతున్నావే అని నక్షత్ర వాళ్ళ ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు.
కొద్దిసేపట్లో నేనేం చేయబోతున్నానో మీకే అర్థమవుతుంది. మీరు ఒక పని చేయాలి. నేను మా బావని ఆ గదిలోకి లాక్కుపోతాను. అప్పుడు లోపల మా బావ నన్ను రేప్ చేయబోతున్నాడని చెప్పి మీరు అందరినీ ఆ గది దగ్గరికి పిలుచుకుని రావాలి అని చెప్పి నక్షత్ర ప్లాన్ వేస్తుంది. ఇక నక్షత్ర ప్లాన్ విన్న తర్వాత భూమి, అమ్మో ఇది ఆయన్ని పెళ్లి చేసుకోవడానికి చాలా పెద్ద ప్లానే వేసింది. అదే గనక జరిగితే పార్టీలో అందరి ముందు గగన్ గారి పరువు పోతుంది అని చెప్పి భూమి కంగారు పడుతూ నక్షత్ర ప్లాన్ తిప్పి కొట్టాలని అనుకుంటుంది. ఇక నక్షత్ర ఆ గదిలోకి మరొకసారి గగన్ని లాక్కుపోతుంది. నక్షత్ర వాళ్ళ ఫ్రెండ్స్ కావాలని ఆ రూమ్లో లైట్స్ ఆఫ్ చేసి గగన్ని నక్షత్రాన్ని ఆ గదిలో లాక్ చేసి శరత్చంద్ర దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, అంకుల్ అక్కడ నక్షత్ర వాళ్ళ బావ తనని రేప్ చేస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటే ఇక పార్టీకి వచ్చిన అందరూ కూడా పరిగెత్తుకుంటూ ఆ గది దగ్గరికి వస్తారు. ఆ గది తలుపులు తెరిచి చూసేసరికి అందులో నక్షత్ర, చెర్రీ ఇద్దరు కూడా ఉంటారు. ఇక దాంతో శరత్చంద్ర వాళ్ళిద్దరిని చూసి, ఏంటమ్మా నక్షత్ర ఇది, బావంటే నీకు ఇంత ప్రేమ అయితే నాతో చెప్పుండొచ్చు కదా, నేనే మీ ఇద్దరి పెళ్ళికి ముహూర్తం పెట్టించేవాడిని అని చెప్పి అంటూ ఉంటే ఇక మీరా కూడా, అన్నయ్య వీళ్ళిద్దరూ ఇంతలా ప్రేమించుకుంటున్నారని నాకు కూడా ఇప్పుడే తెలుస్తుంది, లేట్ చేయకుండా వీళ్ళిద్దరికీ పెళ్లి చేసేయాలి అని అంటూ ఉంటుంది. ఇక అలా భూమి గగన్ని ఆ గదిలో నుండి లాక్కొచ్చి గగన్ని సేవ్ చేస్తుంది. ఆ రూమ్లో ఉంది భూమి అనుకొని చెర్రీ ఆ గదిలోకి వెళ్ళి నక్షత్ర ట్రాప్లో చిక్కుకుంటాడు. ఇక నక్షత్ర, ఇదేంటి గగన్ బావ ఉండాల్సిన ప్లేస్లో వీడున్నాడు, ఛీ వీడికి నాకు పెళ్ళేంటి అని, నాన్న అది కాదు ఒకసారి నేను చెప్పేది వినండి అని నక్షత్ర అంటూ ఉంటే, నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదమ్మా, నీ మనసేంటో నాకు అర్థమైంది, ఉదయం నువ్వు నా దగ్గర మాట తీసుకుంది ఇందుకోసమే కదా అంటూ ఇక శరత్చంద్ర పార్టీలో చెర్రీకి నక్షత్రకి పెళ్లి చేయబోతున్నట్టుగా అనౌన్స్ చేస్తాడు. గగన్ భూమిని హక్ చేసుకుని, చాలా thanks భూమి, నువ్వే కనుక నన్ను సేవ్ చేసి ఉండకపోతే నలుగురిలో ఆ నక్షత్ర నా పరువు తీసి ఉండేది అని చెప్పి అంటూ ఉంటాడు. తర్వాత మినిస్టర్ గారు శరత్చంద్రతో, శరత్చంద్ర గారు మీతో నేను ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలనుకుంటున్నాను. గగన్ ఉన్నాడు కదా, మీ అమ్మాయి భూమిని ఇష్టపడుతున్నాడు. మీ అమ్మాయి భూమిని తనకిచ్చి పెళ్లి చేస్తే భూమి లైఫ్ బాగుంటుంది. గగన్కి చాలా బిజినెస్లు ఉన్నాయి. ఈ మధ్య బెస్ట్ ఇండస్ట్రియలిస్ట్ అవార్డు కూడా అందుకున్నాడు అని చెప్పి శరత్చంద్రతో మినిస్టర్ గారు చెబుతూ ఉంటారు. మీరు కనుక ఈ పెళ్ళికి ఒప్పుకుంటే పార్టీతో మీకున్న సంబంధాలు బలపడతాయి. మీతో పాటు మీ భార్య అపూర్వ గారికి కూడా నెక్స్ట్ ఎలక్షన్స్లో ఎమ్మెల్యే టికెట్ కన్ఫర్మ్ చేస్తానని మినిస్టర్ గారు చెప్పడంతో ఇక శరత్చంద్ర ఆలోచనలో పడతాడు. ఇక భూమి మినిస్టర్ గారు చెప్పిన మాటకు షాక్ అవుతూ ఇదంతా మీ ప్లానే కదా అని గగన్తో అంటూ ఉంటుంది. అవును అని చెప్పి ఇంకా డౌటా అని గగన్ అంటూ ఉంటాడు. ఇప్పుడు చూడు, నాన్న నాన్న అంటూ పిలిచే ఆ పెద్ద మనిషి మన పెళ్లి గురించి ఎలా అనౌన్స్ చేస్తాడో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఇదంతా వింటున్న చెర్రీ కంగారు పడుతూ ఉంటాడు. ఇదేంటి, నాకు ఇష్టం లేని నక్షత్రతో నా పెళ్ళిని అనౌన్స్ చేసి నేను ఇష్టపడుతున్న నా సిరిమువ్వతో అన్నయ్య పెళ్లి జరిపించమని ఈ మినిస్టర్ చెప్తున్నాడేంటి అని మనసులో తిట్టుకుంటూ, మువ్వ నువ్వైనా ఈ పెళ్లి ఇష్టం లేదని ఒక్క మాట చెప్పొచ్చు కదా అని భూమిని తలుచుకుంటూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ భూమితో, అమ్మ భూమి, గగన్ అంటే నీకు ఇష్టమని చెప్పడానికి ఇదే నీకు చివరి అవకాశం. ఒక్క మాట గగన్ని నువ్వు ఇష్టపడుతున్నావని చెప్పు, మీ ఇద్దరి పెళ్ళి మినిస్టర్ గారే జరిపిస్తారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక శరత్చంద్ర భూమి వైపు చూస్తూ, అమ్మ భూమి, గగన్ని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అని అడుగుతూ, నా కూతురు భూమికి ఇష్టమైతే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. గగన్ భూమి వైపు ప్రేమగా చూస్తూ, చెప్పు భూమి, నేనంటే ఇష్టమని చెప్పు అని అంటూ ఉంటాడు. దాంతో భూమి గగన్ వైపు చూసి సిగ్గుపడుతూ, నాకు ఈ పెళ్ళి ఇష్టమే నాన్న అని చెప్పి శరత్చంద్రకి అందరి ముందు చెబుతూ ఉంటుంది. దాంతో మినిస్టర్ గారు, శరత్చంద్ర గారు, మీకు ఇద్దరు కూతుర్లు కాబట్టి ఈ ఇద్దరు కూతుర్ల పెళ్ళి ఒకే రోజు మీ చేతుల మీదుగా జరిపిస్తే మేమంతా వచ్చి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తామని చెప్పి శరత్చంద్రకి చెబుతూ ఉంటారు.